నమస్కారం. శ్రీ చదివే అల్పజీవి నవలను విని ఆనందిద్దాం. మిమ్మల్ని చూస్తే నాకు నిజంగా జాలి వేస్తోందండి. ఆమె కళ్ళంట నీరు జారినట్టనిపించింది. కానీ అతను గమనించినట్టు లేదు. ఆమెతో అంతా చెప్పడంతో అతనికి గొప్ప రిలీఫ్ కలిగింది. అంతా చెప్పి అతను ప్రశాంతంగా కూర్చున్నాడు. అర్ధరాత్రి అయింది. వంతెన మీద అక్కడా అక్కడా కూర్చున్న కొద్దిమంది ఎక్కడికో ఎక్కడికో పోయారు. మంచు కొంచెం పడ్డంచేత అంతటా చల్లగా ఉంది. 18 ఏళ్ల కుర్రవాడొకడు ఒకవైపు నుంచి వస్తూ సుబ్బయ్య, మనోరమల వైపు చూస్తూ చూస్తూ వచ్చి పక్కకి తిరిగి చూసి వెనక్కి తిరిగి తిరిగి చూస్తూ వెళ్ళేడు. ఈర్ష్యతో, క్యూరియాసిటీతో చూస్తున్నాడు. చూసుకుంటూ పోయేడు. నన్ను చూసి ఈర్ష్య పడుతున్నాడు అని అనుకోవడంతో సుబ్బయ్యకి ఎంతో ఉత్సాహం కలిగింది. తీరని కోరికల్తో బాధపడుతూ వెళ్ళుంటాడు. ఆడా మగా ఇలా కూర్చున్నప్పుడు సుబ్బయ్య చూసేవాడు అలాగే. ఇలా కూర్చోగలుగుతానని ఎన్నడైనా అనుకున్నానా? కానీ అర్ధరాత్రి వరకు ఈమెతో ఇలా కూర్చోవడం బావుంటుందా? హాయిగా ఉంది. కానీ బావుంటుందా అర్ధరాత్రి వేళ? అర్ధరాత్రి అవుతోందండి. అయ్యో, మీకు ఆలస్యం అయిందో ఏమిటో ఇంతవరకు కూర్చోపెట్టేశాను. అద్దీ, అలా ఉండాలి ఆడమనిషి మాట చమక్. నా వెధవ గొడవలన్నీ వెళ్ళబోసుకుని అనవసరంగా ప్రయాసపెట్టి ఈమెను అర్ధరాత్రి వరకు నేనాపేస్తే కాదు, నా వల్ల ఆలస్యం అయింది అంటున్నాదీమె. పాపం ఈవిడకి చాలా ఓపిక. ఈవిడ చాలా మంచి మనిషి. పాపం ఈవిడది చాలా జాలిగుండె. ఈవిడ పరుల కష్టాల్ని చూసి సహించలేని మనిషి. ఈవిడ సద్గుణాల రాశి. ఈవిడ అందాల రాణి. ఈవిడ నా పెన్నిధి. ఈవిడ నా అదృష్టం. అబ్బబ్బా! అయ్యారే! ఎంత హాయిగా ఉంది. ఎంత విచిత్రంగా ఉంది. ఇదంతా జరుగుతోందా? ఆహా, జరుగుతోంది. అయితే ఇదంతా ఎలా జరుగుతోంది? దేవా జగన్నాథ! దేవీ మనోరమ! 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 సుబ్బయ్యేనా ఇలా పిలిచినది? ఎంత ఆశ్చర్యం! మెల్లిగా మెల్లిగా, బరువుగా బరువుగా, వెచ్చగా వెచ్చగా ఆమె తల వాలింది అతని భుజం మీద. వణుకుతూ వణుకుతూ అతని చేతులు చేరేయి ఆమె చుట్టూ. కళ్ళు మూసుక్కూర్చున్నారు అలానే. కళ్ళు తెరిచి గట్టు దిగేరు అలానే. గట్టుదిగి నడుస్తున్నారు అలానే. ఓయి సుబ్బయ్యా! నీవు జాగ్రదవస్థలోనే ఉంటివా?
ఉన్నాను, లేను. ఇది అంతయు స్వప్నమా? సత్యమా? స్వప్నం కాదు. సత్యం కాదు. కానిచో ఇంకెయ్యది? సత్యమైన స్వప్నం. యథార్థమైన స్వప్నం. కలగాని కల నిజమైన కల. కలగాని నిజం నిజంగాని కలగాని కల. ఆగు ఆగు. కల నిజమైనదా? లేక నిజమే కలగా మార్పు చెందినదా? అబ్బబ్బ! ఈ చొప్పదండు ప్రశ్నలు ఇప్పుడెందుకు? క్షమించు క్షమించు. చెట్టపట్టాలు వేసుకుని సుఖంగా ఇంటికి పోనీ. పొండు పొండు సుఖముగా నుండుడు. దగ్గరగా నడుస్తూ మాటాడుకోనీ. సరే సరే. కష్టసుఖాలు ఒకరినొకరు తెలుసుకోనీ. సరే సరే. వెన్నెల్లో వెచ్చగా నడవనీ. సరే సరే. ఈ స్త్రీరత్నాన్ని అదిమి పట్టనీ. సరే సరే. సరే సరే. మీ ఇల్లెక్కడ? ఆమె చెప్పింది. రండి. అక్కడవరకూ కూడా వస్తా. ఇంతవరకూ వచ్చేరుగదా. ఇంకా ఎందుకు మీకు శ్రమ? మీతో వస్తే నాకే శ్రమా ఉండదు. నామీద అభిమానం కొద్దీ అలా అంటున్నారు. నన్ను రావద్దంటున్నారు. నామీద మీకు ఆ అభిమానం లేదా? లేదు కాబట్టే మీతో ఇలా వస్తున్నాను. నడుంమీద ఆనంద పారవశ్యంతో గట్టిగా నొక్కేయి అతని చేతులు. నాలుగు రోడ్లు జంక్షన్ వద్దకి వచ్చేరు. మర్రిచెట్టు వెలుగు నీడల్లో నిల్చున్నారు. జనసంచారం లేని రోడ్డుమీద చంద్రుణ్ణి అడ్డుతుంటే మర్రిచెట్టు నీడలో నిల్చున్నారు ఎదురెదురుగా. అదేనండి నేనుండే ఇల్లు. అయితే వెళ్తారా? జవాబు చెప్పకుండా దగ్గరగా వచ్చింది. దగ్గరగా వచ్చిన అందమైన ఆడమనిషి చుట్టూ చేతులు వెయ్యక తప్పదు. ఆకుల నీడల్లో చీర నలుపు కలిసింది. వెలుగు జాడల్లో కళ్ళు మెరిశాయి. మధురమైన వాసన వేసింది. మత్తుగా వుంది. ఎన్నడూ ఆడదాన్ని ఎరుగని వాళ్ళాగా ఆమెను కౌగిలించుకున్నాడు బలంగా, గాఢంగా. ఆమె పెదవులు వున్నాయి వెచ్చగా, తడిగా, తియ్యగా. వీపు ఆమెది వున్నాది గట్టిగా మెత్తగా. వున్నాదామె జాకెట్టు పాలనురుగు పొంగు మెత్తగా మెత్తగా. మనోరమ వున్నది ఆమె అతి మధురముగా. నా మాట విని ఇప్పుడు ఇంటికి రాకండి. అద్దెల వాళ్ళంతా లేస్తారు అర్ధరాత్రి. గిర్ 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 గిర్. రేపు సాయంకాలం రండి. ఏం? ఏమిటేమిటి? రేపు సాయంత్రం వస్తారుగా? తప్పకుండా. వెనుకవైపు నడుంమీద, మెడమీద చేతులు వేసి అతన్ని దగ్గరగా లాగి గట్టిగా అదుముకుంది. ఆమె జుత్తు అతని కళ్ళల్లో పడుతోంది. ఆమె కుడిబుగ్గ అతని చెంపని ఆనింది. ఆమె ఊపిరి అతని ఊపిరితో వేడిగా కలిసింది. ఇంక నన్ను వెళ్ళనివ్వండి. మళ్ళీ రేపేగా కలుసుకుంటాం. ఏమంటారు? సరే. ఆవిడ వెళ్ళింది. సుబ్బయ్య నీరసంగా నిల్చున్నాడు. అతనికి మతి చెడినట్టుగా వుంది. నుదుటిమీద చెమట తుడుచుకున్నాడు. మనోరమా!
మనోరమ. మనోరమ ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఈవిడ ఆడితేరిన మనిషి అనుకోలేదు సుబ్బయ్య. మర్నాడు ఉదయం 7 గంటలయింది. సుబ్బయ్య తల దిమ్మెక్కి బరువుగా వుంది. సావిత్రి వంటగదిలో వున్నాది. కమలా, కృష్ణుడు బడికి వెళ్ళడానికి అప్పుడే తయారవుతున్నారు. వంటగదిలోంచి గిన్నెల చప్పుడూ, వీధిలోంచి వాహనాలు చేసే చప్పుడూ వినవస్తున్నాయి. గోడమీద గడియారం దీనంగా చూస్తోంది. గదిలో మేజామీద మాసిన గుడ్డమీద పెట్టిన గ్లాసుమీద మూతగా పెట్టిన పాత పుస్తకపు అంచులు దీనంగా వేలాడుతున్నాయి. మూడు కోళ్ళు ఒకరీతిగా వున్న నాలుక్కోళ్ళ మంచంమీద, విరిగిన పరుపుమీద, చిరిగిన దుప్పటి మీద, చిరిగిన బనియను, చిరగని షరాయి వేసుకున్న సుబ్బయ్య దీనంగా కూర్చున్నాడు. సుబ్బయ్య సంతోషంగా లేడు. రాత్రి జరిగినదంతా అతని మనసును కలచివేస్తోంది. రాత్రి పొందిన సుఖం రాత్రితోనే పోయింది. ఈ మనోరమ ఎవరు? తల్చుకుంటే నాకు భయంగా వుంది. ఎటువంటి మనిషో ఏమిటో? నా గురించి అంతా ఆమెకు చెప్పేశాను. ఆమె గురించి నాకు తెలిసినదేమిటి? ఆమెది ఏలూరు. ఆమె ఇక్కడ స్కూల్లో టీచరు. అంతే తెలుసు నాకు. అంతే తెలిస్తేనేం? ఇంకా ఏం తెలియాలి నీకు? నిన్న రాత్రిలాంటి అనుభవం నీ జీవితంలో ఎన్నడైనా ఎరుగుదువా నువ్వు? నిన్న రాత్రి నిన్న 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 రాత్రి నిన్ను స్వర్గంలోకి, వైకుంఠంలోకి, కైలాసంలోకి ఇంకా ఇత్యాదుల్లోకి తీసుకుపోయింది కదా ఆవిడ. అందుకామెకి యావజ్జీవం కృతజ్ఞుడివిగా వుండక, ఆవిడ తలుపుకి వచ్చేసరికి బెదురుతూ భయపడుతూ ఆవిడ మళ్ళీ కనిపించకపోతే బావుండును అనుకుంటున్నావా? నీకు విశ్వాసం లేనేలేదు. నీకు సిగ్గులేదా? ఉంది. నాకు భయంగా వుంది. నాకు పెళ్ళాం పిల్లలు వున్నారు. నా ఇంటికి వచ్చి నా పీకలమీద ఆవిడ కూర్చుంటే నేనేం చేసేది? నీవు పిరికిపందవి, కృతఘ్నుడివి. ఏదో ఉద్యోగం చేస్తూ నలుగుర్లోనూ గౌరవంగా మర్యాదగా కాలక్షేపం చూస్తుంటే ఆవిడ నన్ను నలుగుర్లోనూ. ఈ గౌరవ మర్యాదలు ఏడ్చినట్టే వున్నాయి. ఈరోజు గవరయ్య వచ్చి గుమ్మంలో నిల్చుని నిన్నుటకాయించి, బూతులు తిట్టి, కేకలు వేసినప్పుడు అందరికీ తెలుస్తుంది నీ గౌరవం, నీ మర్యాద. అయ్యయ్యో! గవరయ్య సంగతే మర్చేను. సుబ్బయ్యకి గుండె దడ పుట్టుకొచ్చింది. వీధిలోకి వచ్చేడు. ఇంట్లో సావిత్రి కొరకొరలాడుతోంది. ఎదుటింట్లో మాష్టారు పరిస్థితి ప్రమాదంగా వుంది. అతని భార్య వెక్కి వెక్కి ఏడుస్తోంది. వీధిలో ఎర్రచీర మనిషి వెళ్ళిపోయుండాలి. లేడిపిల్లలు కనిపించలేదు. ఇవాళేదో చెడ్డరోజులా తోస్తోంది నాకు. ఏం జరగనున్నదో ఏమిటో?
ఇవాళో రేపో గవరయ్య ఎర్రకారులో వస్తాడు. కోపంతో ఎర్రగా మండిపడతాడు. ఎవరిదా కారు? గవరయ్యే. కాదు కాదు. బతికేను. కాని గవరయ్య వస్తే ఏం చేసేది? చేసేదేముంది? పోతాను. మనోరమ దగ్గరికి పోతాను. మనోరమ నాకు అండగా నిల్చొంటుంది. అక్కడికే పోతాను. వళ్ళో తలపెట్టుకు పడుకుంటాను. నాకే భయమూ రానివ్వదు మనోరమ. అబ్బా! గతరాత్రి అబ్బా! ఎంత హాయిగా వుంది. ఆమె నాయందెంత మక్కువతో వుంది. ఆమె ఎంత మధురంగా వుంది. మనోరమ దగ్గరికి పోతాను. ఇందాట్ల నేనో వెధవని, పరమ దుర్మార్గుణ్ణి. ఇందాట్ల ఎంతటి దురాలోచనలు వచ్చేయి. నాది పాపిష్టి మనసు. ఎంత అమాయకురాలి గురించి ఎంత అన్యాయంగా తల్చేను. అయినా ఈ రోజు బాగులేదు. అంతా చెడ్డగా వుండేట్టుంది. కాని సుబ్బయ్య ఆలోచిస్తూ వుండగా పోతన్న వచ్చేడు. కొత్త దుస్తులు వేసుకున్నాడు పోతన్న. తెల్లటి వంకపాగా చుట్టేడు. నోట్లో పొడుగాటి చుట్టతో తాజుగా వచ్చి దండాలు బాబూ అన్నాడు. అప్పుడే పంపించేడు మనిషిని. స్వయంగా రాలేదు. అదీ కొంత నయమే. ఏం పోతన్నా! ఏమిటి విశేషాలు? ఏం లేవు బాబూ అన్నాడు అరుగుమీద కూర్చున్న పోతన్న. ఏమంటారు మీ గవరయ్య? ఆరిపోతున్న చుట్టని బాగా దమ్ములాగి ఆరిపోకుండా చేసేడు పోతన్న. ఇప్పుడు ఖాళీగా వున్నానండి. అది కాదోయ్ మీ గవరయ్య ఏం చేస్తున్నాడో తెలీదండి నాకు. ఏం? వాడి కొలువుకి దండంపెట్టి మానేశానండి. ఏమి ఏమీ? మానేశానండి. ఎందుకు మానేశావు? వాడికీ నాకూ సరిపడలేదండి. ఎందుచేత? సరిపడలేదండి అంతే. సరేలే. కాని ఎందుచేత సరిపడలేదు అంట? తత్వాలు వేరైపోయాయండి. ఆహా! అందుకా? అన్నాడేగాని సుబ్బయ్యకి గవరయ్య కొలువు అతనెందుకు చాలించుకున్నాడో అర్థం కాలేదు. సరే, నాకెందుకు? చెప్పడానికి అతనికి ఇష్టం లేనట్టుంది అనుకున్నాడు. అయితే ఇహ ఏమి చెయ్యదల్చుకున్నావ్? పొగ వదులుతున్న పోతన్న కొంతసేపయాక చెప్పేడు. ఏదీ నిశ్చయం చెయ్యలేదండి. ఇంకా నిన్ననేగదా తగువొచ్చింది. అయితే ఇద్దరికీ తగువొచ్చిందన్నమాట. ఎందుగురించోయ్ తగువొచ్చింది? పోతన్న చెప్పలేదు. ఏదో అయిపోయింది కదా బాబూ! మరి నన్నడక్కండి. అడక్కండంటే అడక్కూడదన్నమాటే. సరే పోనీ. కాని ఇంతకీ ఇప్పుడేం చెయ్యదల్చుకున్నావ్? చెప్పేనుగదా! ఏదీ నిశ్చయం చెయ్యలేదండి.
అవునవును. సరే సరే. పోతన్న చుట్ట కాలుస్తూ కూర్చున్నాడు. సుబ్బయ్య సిగరెట్టు కాలుస్తూ కూర్చున్నాడు. 8 గంటలే అయినా ఎండ జాస్తీగా వుంది. నీడపట్టున నడిచిపోతున్నారు వీధిజనం. పక్క కిళ్ళీ దుకాణం వాడు 'ప్రేమ' సినిమాలోని సరికొత్త పాట పాడుతున్నాడు. ఎదుటి కిళ్ళీ దుకాణం వాడు 'పెళ్ళి చేసి చూడు' సరికొత్త గ్రామఫోన్ రికార్డు పెట్టేడు. ఈడొచ్చిన పిల్ల అరటిపండు తింటూ రికార్డు వింటోంది. ఈడురాని పిల్లడు బెంచీమీద కూర్చుని బీడీ కాలుస్తున్నాడు. వీధిలో ఇప్పుడు అంతా మామూలుగానే వుంది. సుబ్బయ్యని మామూలు భయాలు పీడిస్తూనే వున్నాయి. పని మానెయ్యనట్టు పోతన్న మామూలుగానే వున్నాడు. 500 సంగతి ఏం చేశారండీ బాబూ? అని అడిగేడు పోతన్న. అదేనోయ్ ఆలోచిస్తున్నాను. పోతన్న ఫ్రీగా వున్నాడు. ఇహ ఇతన్తో ఫ్రీగా మాట్లాడవచ్చా? ఏం చేస్తాను? మనోరమ దగ్గరికి పారిపోతాను. అటువంటి మనిషి లేదు మరింక. నామీద ఈగని వాలనివ్వదు. నేను వెధవని కాబట్టి ఇందాట్ల అలా భయపడ్డాను. ఎంత మంచి దెంతమంచిది. అక్కడికే పోతాను. వెళ్ళగానే కౌగిలించుకుని ముద్దెట్టుకుంటుంది. వెంటనే వళ్ళో పడుకుంటాను. అక్కడికే, ఆమె ఇంటికే పోతాను. గవరయ్యొస్తే ఏం చేస్తాడు? 500 ఇమ్మని అడుగుతాడు. అడగనీ. 10 సార్లు, 100 సార్లు, 1000 సార్లు, 1,00,000 సార్లు అడగనీ. నిల్చున్న పాట్న 500 ఇవ్వగలనా? నేనేం జమీందార్నా? కాంట్రాక్టర్నా? అంత సొమ్ము ఇచ్చుకోగల్నా? ఇవ్వలేనే? ఇవ్వలేను. ఇచ్చుకోలేక పోయినప్పుడు ఇవ్వకపోతే తప్పేముంది? ఇవ్వలేను. ఇవ్వను. ఇవ్వను. గవరయ్య కబురు పంపిస్తే ఇవ్వనని చెప్తాను. గవరయ్యే వచ్చి అడిగితే ఇవ్వనని కనిపించకుండా పారిపోతాను. ఆఫీసులో ఎలానూ అడగడు. నేను కనిపించను. మనోరమ దగ్గరికి పోతాను. పోయి పైట వెనుక దాగుంటాను. ఉంగరాల జుత్తులో ఇరుక్కుంటాను. వళ్ళో పడుకుంటాను. గవరయ్యడిగితే సొమ్మివ్వనని చెప్పెయ్యండి. పోతన్న కూడా అదే సలహా ఇస్తున్నాడు. మంచిమాట చెప్పేడు. మంచి సలహా ఇచ్చేడు. శభాష్ పోతన్నా! కాని ఓయ్ పోతన్నా! అలా అనేస్తే గవరయ్య ఏం చేస్తాడంటావు? పోతన్న నోట్లోకి పొగపోయి పైకి వచ్చింది. ఏం చేస్తాడు? ఏదో ఒకటి చేస్తాడు. అలా భయపడితే పీకలమీద ఇంకా కూర్చుంటాడు. సొమ్ము మళ్ళీ వస్తుందనే ఇచ్చేడా మొదట్లో? నేనెరగని సంగతా ఇదంతా? అవునవును బాగా చెప్పేవు. అంచేత భయపడక ఇవ్వనని గట్టిగా చెప్పెయ్యండి. అలాగే మరి అలాగే చెప్తా. లేకపోతే ఈ శని మిమ్మల్ని వదల్దు చూచుకోండి అని చెప్పి పోతన్న లేచేడు. అప్పుడే వెళ్తావా? చిత్తం. మళ్ళీ ఎప్పుడు కనిపిస్తావు?
ఇలా వస్తూనే ఉంటాను బాబూ! కనిపిస్తూ ఉండు సుమీ! కనిపించనా మరి? అని నడిచేడు పోతన్న. నడుస్తూ సందు మళ్ళి కనిపించకుండా పోయేడు. అతను ఉన్నంతసేపూ సుబ్బయ్యకి ధైర్యంగా ఉంది. భయం ఎరగని మనిషిలా కనిపిస్తాడతను. ఈ మనిషి సాయంగా నిల్చుంటే మనకింకే భయమూ ఉండదు అనేట్టు చేస్తాడు. అతను ఉన్నంతసేపూ ధైర్యంగానే ఉంది. అతను వెళ్ళిన తరువాత కూడా కొంతసేపు ధైర్యంగానే ఉంది. కాని మరొక పావుగంటకల్లా అనుమానం, భయం తలలెత్తేయి. ఇవ్వకపోతే సరి అని అప్పుడు అనుకోవడం సులభమే. అనుకోవడం చాలా సులభం. కాని పెద్దపులిలాగా బొద్దు మీసాల్తో ఎదురుగా గవరయ్య నిల్చున్నప్పుడు ఎలా చెప్పడం ఆ మాట? అంతటితో అయిపోలేదే? అటు తరువాత గవరయ్య ఊరుకుంటాడా? తల్చుకుంటే గవరయ్య ఎంతటి వాణ్ణయినా సరే భస్మం చెయ్యగలడు. అందుచేత కొంతసేపు ఆలోచించేడు సుబ్బయ్య. మరొక సిగరెట్టు కాల్చిపారేశాడు. సరే, ఇలా చేద్దాం అనుకున్నాడు. పోతన్నచేత కబురు పంపిస్తాను. నేను గవరయ్య ఎదట పడక్కర్లేదు. ఆయన సొమ్మివ్వట్టండి అని పోతన్న వెళ్ళి చెప్పేస్తాడు. పోతన్న ఎంతో మంచివాడు. నాకు ఆ మాత్రం ఉపకారం చేసిపెట్టకపోడు. కాని తరువాత గవరయ్యని ఎలా తప్పించుకోవడం? రోజూ ఆఫీసుకి వస్తాడు. కాని ఆఫీసులో ఎందుచేతనో ఎడంగా పిలిచి అయినా అడగలేదు నన్ను. తన మీదక్కూడా ఏమైనా వస్తుందేమోనని భయం కాబోలు. కాని ఇంటికి రాగలడు. ఇంటికి వచ్చి అల్లరి చేస్తే అప్పుడేం చెయ్యడం? మనోరమ ఇంటికి పోతాను. కాని గవరయ్య అక్కడక్కూడా వస్తే? వస్తే ఇంకేమైనా ఉందా? మనోరమ హడలిపోదూ? ఆవిణ్ణి కూడా అల్లరి చేస్తే చేస్తాడు గవరయ్య. ఏమిటి సాధనం? సుబ్బయ్యకేమీ పాలుపోవడం లేదు. ఆఫీసుకి వేళవుతోందని కూడా అతను తెలుసుకోలేదు. ఏం బావా! ఆఫీసుకి టైమవుతున్నట్టుందే? అన్నాడు వెంకట్రావు. అతనలా అడిగేవరకూ అతను వచ్చినట్టుగా చూడలేదు సుబ్బయ్య. ఆ! ఇదిగో వచ్చేవా? రా కూర్చో. కూర్చోడానికి టైంలేదు. కాని నువ్వింకా రాత్రి సంగతి గురించి ఆలోచిస్తున్నావు కదూ? అవునోయ్ అవును మరి. ఆలోచనలన్నీ ఎత్తికట్టేసి నే చెప్పినట్టు చెయ్యి. నువ్వు చెప్పినట్టు చేయబట్టే నా అవస్థ ఇంతమట్టుకొచ్చింది. ఏమిటి నువ్వు చెయ్యమనేది? గవరయ్యకి సొమ్మివ్వకు. ఇలాంటి సలహాలు నేనూ ఇవ్వగలను. నన్ను రోజూ అడుగుతున్నాడే? అడగనీ. అడగనీ సులువుగా అనేశావు. సొమ్ము నువ్వే పట్టుకు పోయేవు. కాని తెచ్చినది నేను. అందుచేత నిన్నా నన్నా అడుగుతాడు. అడిగేది నిన్ను కాదు కాబట్టి అంత సులభంగా అనేశావు అడగనీ అని. అడుగుతున్నప్పుడు ఇవ్వనని ఎలా చెప్పడం నోటితో? ఛీ! ఈ లోకంలో ఎవ్వరికీ ఉపకారం అన్నది చెయ్యకూడదుగాక చెయ్యకూడదు. పోనీకదా అని ఈ మనిషికోసం నోరు విరిచి చెయ్యి చాచి సొమ్ము సంపాదించి తెచ్చి చేతుల్లో పోస్తే తిరిగి ఆ సొమ్ము ఇవ్వడం మానేసి సిగరెట్టు కాలుస్తూ దర్జాగా సొమ్ము ఎగ్గొట్టు అని సలహా ఇస్తున్నాడు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.